పేర్లు నాని అన్న నా పేరు. మాది బాపట్ల జిల్లా అన్న. అన్న బాపట్ల జిల్లా నుంచి వచ్చాను అన్న. ఒక చిన్న విషయం మీ నోటీసులో పెడతానన్న. మీరు ఏదో చెప్పారన్న, తెనాలి నియోజకవర్గంలో మీరు ఏదైతే మంచి జరిగితే మంచి జరిగింది ధైర్యంగా చెప్పమన్నారు, అదే తెనాలి నియోజకవర్గంలో ఇళ్ల పట్టా తీసుకొని చాలా సంతోషంతో, చాలా ఉత్సాహంతో, చాలా అంటే చాలా నా చెప్పలే ఆనందంతో చెప్పిందన్న. కానీ అన్న మీరు చెప్పారు కదన్నా, కాయలున్న చెట్టుకే రాళ్ళ దెబ్బనని. ysr congress party కాయలున్న చెట్టు అన్న. ఆ ysr congress party ఆ కాయలున్న చెట్టు మీద రాళ్ళ దెబ్బ తెలుసన్నా, ముళ్ళు చెట్టు. తెలుగుదేశం పార్టీ ఒక ముళ్ళు అన్న, వ్యసనంతో చేశారన్న. కానీ అన్న ఆ కుటుంబానికి అండగా మన సోషల్ మీడియా సంబంధించి మన సజ్జల భార్గవ రెడ్డి అన్న, అర్జున్ రెడ్డి అన్న వాళ్ళందరూ అక్కడ సంబంధించిన నాయకులతో వచ్చి ఆ కుటుంబానికి సంఘీభావం తెలిపి, ధైర్యం తెలిపి, మేమున్నాము, మీరు ఎప్పుడైతే చెప్తారో నేనున్నాననే మాట ysr congress party ఆ కుటుంబానికి అండగా ఉందన్నా. అన్నా ఒక్క నిమిషం అన్నా, అన్న ఒక్క నిమిషం అన్నా. ysr congress party ఎస్సీసీలో చేస్తున్నామన్నా. మేము మొదటి చెప్తున్నా, మీ మీద దాడి జరిగిన రోజు మా మీద దాడి జరిగిందని మేము భావించామన్నా. ప్రతి కుటుంబం అన్నా నీ మీద దాడి జరిగిన రోజు ప్రతి కుటుంబం ఎంతో బాధలు, ఎంతో దుఃఖంలో అన్నా. ప్రతి దేవుడికి ముఖ్యమన్నా, జాగ్రత్త అన్నా, అన్నా జాగ్రత్త అన్నా. ఎందుకంటే చాలా తప్పుడు నా కొడుకులు అన్నా, చాలా తప్పుడు నా కొడుకులు. వెన్నుపోటు పడవటంలో chandrababu అనే వాడికి ఆస్కర్ అవార్డు ఇవ్వచ్చు అన్నా. వాడు యుద్ధానికి డైరెక్ట్ గా రాడన్నా, వాడు వెన్నుపోటు, జాగ్రత్తగా ఉండమని మీకు చేతులెత్తి దండం పెడుతున్నా. జై జగన్, జై జగన్.
అన్న ఇప్పుడు ఇటు పక్క వాళ్ళు ఎవరన్నా మాట్లాడండి.
నమస్కారం అరుణ, నా పేరు వినయ్ కుమార్, మాది మల్కాపురం గ్రామం, జగ్గయ్యపేట మండలం, ఎన్టీఆర్ జిల్లా అన్న. గత సంవత్సరంలో మా అన్నకి యాక్సిడెంట్ జరిగిందన్న, సోషల్ మీడియా సైనికుడు అన్న. ఇక్కడ ఇక్కడ అన్న, మా అన్నకి రెండు వేల ఇరవై రెండు నవంబర్లో యాక్సిడెంట్ జరిగి చనిపోయాడు అన్న. అది తెలుసుకొని మాకంటే ముందుగా భార్గవన్న భార్గవన్నలు ఫోన్ చేశారన్న. అది మీకు మీ దృష్టికి వచ్చింది. దాని తర్వాత మా అన్న అన్న చెల్లి మా ఇద్దరే అన్న మాకు. అయితే ఇప్పుడు అన్న చనిపోయిన తర్వాత చాలా ఇబ్బంది పడ్డామన్నా. ఆ టైంలో మా ఇంటికి వచ్చారన్న, మీరు పంపించారు, మీకు తెలిసింది, మా ఇంటికి వచ్చారన్న. వచ్చిన తర్వాత అన్న ఇది సీఎం గారి దృష్టికి వెళ్ళింది, ఖచ్చితంగా దీని మీద చెప్ ఇది చేస్తాం, మీకు హెల్ప్ చేస్తామని చెప్పారన్న. ఆ రోజు చెప్పిన తర్వాత రెండే రెండు నెలల్లో మా వదినకి జాబ్ ఇచ్చారన్న. రెండే రెండు నెలల్లో ఇచ్చారన్న. మా ఫ్యామిలీకి అండగా ఉన్నారన్న. మీరు అన్న. ఇంకా అలాగే మా పిన్నికి బాబాయికి పెన్షన్ ఇంతకు ముందు లేదు తెలుగుదేశం ప్రభుత్వంలో. వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళకు కూడా, వాళ్ళు తెలుగుదేశం వాళ్ళే, వాళ్ళే వాళ్ళే జన్మభూమి కమిటీ వాళ్ళు, కానీ వాళ్ళకి రారా. ఆ టైంలో కూడా ఇంటి పక్కన వాళ్ళు కూడా ఇవ్వలేదు. కానీ ఇప్పుడు వాళ్ళకే వస్తున్నాయి అన్న, మాకు వస్తున్నాయి. వాళ్ళు కూడా మొన్న ఈ మధ్య చెప్పారన్న, ఒక ఆడమా మేము కూడా వేస్తాం, మా భర్తకు తెలియకుండా జగన్కి వేస్తామని చెప్పారన్న. అలాగే అన్న మీరు మీరు ఎంతగానో పేదలకు సాయం చేస్తున్నారన్న. కడుపు కడుపు మాడిన వాళ్ళకి మీ మీరు ఇచ్చేది పసందైన వంట, కడుపు నిండిన పేదలకి కడుపు మంట అన్న, కడుపు మంట అన్న. ఆ పెత్తందారులు చేసిన గాయం అయినా మీరు మాకు చేస్తున్నారు సాయం అన్న. ఆ పెత్తందారులు చేసిన గాయం మీరు మాకు చేస్తున్నారు సాయం, అయినా మీకు అండగా మేము ఉంటామన్నా మా లాస్ట్ శ్వాస వరకు. జై జగన్ అన్నా. మీకే మా ఫ్యామిలీ అంతా. మేము మా నాన్న రేషన్ షాప్ డీలర్ అన్న, రెండు వేల రెండు వేల రెండు తొంభై రెండు నుంచి రెండు వేల రెండు వరకు డీలర్ అన్న. అప్పుడు మా మీద తెలుగుదేశం పార్టీ, మా ఊర్లో మేము జెండా మోసినాం అన్న. తెలుగుదేశం పార్టీ జెండా మోస్తే మా మీద కేసులు పెట్టారన్న వాళ్ళు. ఎవరు? ఆ కులపోళ్ళు, ఆ కులపోళ్ళు మా మీద కేసులు పెట్టారన్న. దాని ద్వారా మేము ఇటే వచ్చినాం. అలాగే ముఖ్యంగా అన్న మా సోషల్ మీడియా ఫ్యామిలీ మొత్తం మాకు ఆర్థికంగా కూడా సహాయపడ్డారన్న. మా అన్న చనిపోయిన తర్వాత ఒక అతను ఫోన్ చేసి, తమ్ముడు నీకు నేను కూలికి పోతున్నా, ఆరు వందలు నాకు కూలి వస్తాయి, ఆ రోజు డబ్బులు మీకు ఇస్తా, మీ మీ అన్న చనిపోయాడు కాబట్టి ఇస్తా అని చెప్పాడన్న. చాలా ఇంతమంది ఫ్యామిలీ నాకు నువ్వు ఇచ్చినావన్నా, నువ్వు ఇచ్చిందా ఈ ఫ్యామిలీ. జై జగన్.
అన్నా ఇప్పుడు ఇటుపక్క మాట్లాడండి అన్న, మాట్లాడండి. మైక్ అక్కడ మైక్ యాక్టివేట్ చేయండి అన్న ప్లీజ్.
అన్నా జగనన్న, అన్నా జగనన్న, మాది వినుకొండ అన్న, పల్నాడు జిల్లా వినుకొండ అన్న, మాది వినుకొండ నుంచి వచ్చానన్న మీకోసం మిమ్మల్ని చూడటానికి. అన్నా జగనన్న, మీరు రేపు మేనిఫెస్టో విడుదల చేసే దాంట్లో రుణమాఫీ అని ఒక్క మాట అంటే అన్న, ఈసారి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు నలభై నలభై వేల మెజార్టీతో మనం ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గంలో ఖచ్చితంగా ప్రతి అభ్యర్థి నలభై వేలు మెజార్టీ.
లాస్ట్ క్వశ్చన్ అన్నా, ఒక లాస్ట్ క్వశ్చన్ ఇటువైపు నుంచి ఎవరన్నా ప్లీజ్. అటు అటుపక్క మైక్, అటుపక్క మైక్ ఇవ్వండి ప్లీజ్.
అ- అన్నా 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 అన్నా, అస్సలాము అలైకుం అన్నా. ఇదే ముస్లిమ్స్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు భయపడుతూ భయపడుతూ బతికామన్నా. కానీ రెండు వేల పంతొమ్మిదిలో మా రాజన్న బిడ్డ, మా జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత కాలర్ ఎగరేసి బతుకుతున్నా అన్న. మై మనై మా మైనార్టీస్ కి నలుగురు ఎమ్మెల్యేలు చేశారన్న, ఎమ్మెల్సీలు చేశారు, డిప్యూటీ సీఎం చేశారు, మండలి వైస్ చైర్మన్ చేశారు. అది సరిపోదు అన్నట్టు ఇప్పుడు ఏడుగురికి ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చారు. అదే కాక మా ఆఫీస్ గారు రాజ్యసభ అనౌన్స్ చేశారు. మీరు ముస్లిమ్స్ రాజశేఖర రెడ్డి బిడ్డని ఒక అడుగు ముందుకేస్తే మీరు నాలుగు అడుగులు ముందుకేశారన్న. అన్న, వాళ్ళందరూ మూడు జెండాలు పట్టుకొస్తున్నారు, మన దగ్గర ఒకే జెండా, కానీ ఆ జెండాకి మూడు అక్షరాలు why yes are. అది చాలన్న. ఆ జెండాని మోసే రాజన్న బిడ్డ చాలు. జై జగన్, జై జగన్, జై జగన్.